దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ యొక్క నూతన దినములో మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా కనిపెడుతూ ఉన్నారని, ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఈ దినం ఉదయం లేవంగానే ఎంతమంది దేవునితో సమయాన్ని గడిపారు? ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదువుకున్నారా? ప్రభుతో సమయాన్ని గడపండి. ప్రభుతో సమయాన్ని గడిపినప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆస్వాదించే గొప్ప దేవుడు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి. మమ్మలను మీరు దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము ఇరవై ఎనిమిదవ సంకీర్తన ఏడవ చరణమును చదువుకుందాం. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మికయుంచెను గనుక నాకు సహాయము కలిగెను. దేవుని స్తోత్రం. దావీదు భక్తుడు రచించినటువంటి కీర్తన. దావీదు అంటూ ఉన్నాడు, దేవుని దగ్గర నుంచి నాకు సహాయము కలిగింది, ఆయన నాకు సహాయము చేసేవాడు. ఎందుకు దేవుడు నాకు సహాయం చేశాడు అంటే, నేను ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నాను కాబట్టి ప్రభు నాకు సహాయం చేశాడు. దావీదు జీవితంలో ఎల్లప్పుడూ తనకున్నటువంటి ఒక నిరీక్షణ, ఒక విశ్వాసము, నేను ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఏ కష్టంలో ఉన్నప్పటికీ కూడా నేను దేవుని దగ్గరకు వెళితే, దేవుని వైపు తిరిగితే ఆయన నాకు సహాయము చేస్తాడు. అందుకే ప్రతి పరిస్థితులలో కూడా దావీదు దేవుని యందు నమ్మిక ఉంచడం దావీదుకు ఒక అలవాటు. ఈరోజు మన జీవితంలో కూడా దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితంలో కార్యం చేయాలి అంటే, దేవుడు మనకు సహాయం చేయాలి అంటే, దేవుని యొక్క సహాయం మనం పొందుకోవాలి అంటే దేవుని యందు మనం నమ్మిక ఉంచాలి.
ఎంతసేపు ఉంచాలి, ఎంతకాలం ఆయన యందు నమ్మిక మనం కలిగి ఉండాలి అంటే వాక్యంలో మనం చూస్తాం. కీర్తన గ్రంథము అరవై రెండవ సంకీర్తన ఎనిమిదవ చరణంలో చూస్తే దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి. దేవుని బిడ్డలారా, ఎల్లప్పుడూ ఆయన యందు మనం నమ్మిక ఉంచాలి. ప్రతి పరిస్థితులలో కూడా మనం దేవుని యందు నమ్మకం ఉంచాలి. పరిస్థితులు తారుమారైనప్పటికీ కూడా మనము దేవుని మీద ఆధారపడితే, దేవుని యందు నమ్మకం ఉంచగలిగితే దేవుని సహాయాన్ని మనము పొందుకుంటాం. కొన్ని కొన్ని సమయాలలో పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉంటాయి. దేవుణ్ణి కూడా నమ్మడానికి ఎటువంటి అవకాశం లేనటువంటి పరిస్థితులు మన జీవితంలో తలెత్తుతూ ఉంటాయి. దేవుడు నన్ను మర్చిపోయాడేమో, దేవునికి నేను జ్ఞాపకం లేనేమో, ఇటువంటి ప్రశ్నలన్నీ మన జీవితంలో తలెత్తుతూ ఉంటాయి. దేవుని బిడ్డలారా, పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా మనం ఎల్లప్పుడూ అన్ని సమయాలలో ప్రతి పరిస్థితులలో దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు దేవుని సహాయాన్ని మనం పొందుకుంటాం. యేసుప్రభు వారు ఒక ఇంట్లో ఉన్నారని ఇద్దరు గుడ్డివారు తెలుసుకుని యేసుప్రభు దగ్గరికి వెళ్ళి, దావీదు కుమారుడా, మమ్మలను కరుణించుము, మాకు సహాయము చేయుము అని వారు అడిగినప్పుడు వారిని చూసి యేసుప్రభు వారు ఒక మాట అడుగుతారు. వాక్యంలో మనం చూస్తే మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము మనం గమనిస్తే గనక, ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత ఆ గ్రుడ్డివారు ఆయన యొద్దకు వచ్చి, యేసు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడగగా, ఇరవై తొమ్మిదవ వచనము, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. ప్రభువు ఆ గ్రుడ్డివారిని చూసి అడుగుతున్నారు, ఇది నేను చేయగలనని మీరు నమ్ముచూ ఉన్నారా? నా దగ్గరకు వచ్చారు, నన్ను అడుగుచూ ఉన్నారు, అయితే మీరు నమ్మగలుగుతూ ఉన్నారా, విశ్వాసం ఉందా అని అడుగుతున్నారు. వారు అంటూ ఉన్నారు, అయ్యా ఇది నీవు మాత్రమే చేయగలవు, మేము నమ్ముచున్నాము, మాకు సహాయం చేయము. వెంటనే దేవుడు వారిని ముట్టారు, వారు దృష్టి పొందుకున్నారు. అద్భుతం వారి జీవితంలో జరిగింది. ఈరోజు మనము కూడా దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎన్నో సమస్యలు ఉండవచ్చు, ఎన్నో కష్టాలు గుండా మనం వెళుతూ ఉండవచ్చు, ఆర్థిక సమస్యలు మన జీవితంలో ఉండవచ్చు. ఈరోజు చాలామంది మీ యొక్క వివాహం కోసం ప్రార్థన చేస్తున్నారు, గర్భఫలం కోసం ప్రార్థన చేస్తున్నారు, ఉద్యోగాల కోసం ప్రార్థన చేస్తున్నారు, ఎన్నో విషయాల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం నమ్మాలి, ప్రభు సహాయం చేస్తారు. ఎంతవరకు జరగలేదు, కానీ ఈరోజు దేవుడు చేస్తాడు.
మనం నమ్మితే దేవుని యొక్క కృపను పొందుకుంటాం, దేవుని కార్యాలు పొందుకుంటాం, దేవుని యొక్క సహాయాన్ని పొందుకుంటాం. అటువంటి కృపా సహాయము పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకిచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ప్రభు, ఈ వాగ్దానం వింటున్న ప్రతి వారి జీవితంలో ఎవరైతే విశ్వసిస్తున్నారో, నమ్ముతున్నారో, నీ మీద ఆధారపడ్డారో వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, మీ సహాయమును వారికి అందించమని, ప్రతి కుటుంబంలో సమాధానము దయచేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలం వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.